బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించడం కోసం ఈరోజు పాత్రికేయ మిత్రులతో సమావేశం ఏర్పాటు చేశారు R K Krishnaiah joint action committee నేతృత్వంలో. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆడ అడ్డుగోడలు ఏంటి, లేదంటే అనేక పార్టీలకు సంబంధించినటువంటి తెలంగాణ పార్టీలు ఏదైతే కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, లేదంటే బీఆర్ఎస్ కావచ్చు, అనేక పార్టీ మద్దతు కూడా మేము కోరాం. అనేక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్లతో పాటు చీఫ్ వాళ్ళతో మాట్లాడి మాకున్నటువంటి పద్దెనిమిదో తారీఖు జరిగినటువంటి ఏదైతే బంద్ను పిలుపునిస్తామనో సకల జనుల సమ్మెల సంబంధించినటువంటి ఆ రీతిలో కూడా బీసీల ఉద్యమం బలోపేతం చేస్తామంటూ కూడా చెప్తున్నారు. నిజంగా ఈ యొక్క స్థానిక సంస్థలు కావచ్చు, రేపు జరగబోయేటువంటి ఉప ఎన్నికకు సంబంధించినటువంటి బీసీల మద్దతు ఎటువైపు, లేదంటే ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేటప్పుడు కూడా ఆ స్థానిక సంస్థలు నాలుగు నెలలు అంటే నాలుగు వారాలు గడువిచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పుతో ఎలా ఏకీభవిస్తారో కూడా మనతో మాట్లాడడానికి జాజుల శ్రీనివాసన్న గారు ఉన్నారు. అన్న, నిజం చెప్పండి, ఈరోజు బీజేపీ పార్టీ ఆఫీస్లో చీఫ్ని కలవడం కావచ్చు, కేటీఆర్ని వర్కింగ్ ప్రెసిడెంట్ని కలవడం కావచ్చు, బీఆర్ఎస్ ఎలా అనిపిస్తుంది? వాళ్ళకి సంపూర్ణ మద్దతు తెలిపినట్టుందా, లేదంటే చాలా మంది చెప్తున్నారు నోటి కాడికి వచ్చినటువంటి ఫుడ్ను కూడా లాక్కునే ప్రయత్నం చేస్తుంది, కపట ప్రేమ చూపిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఎలా చూస్తారు మీరు?
ఇప్పుడు మేము ఈ నెల పద్దెనిమిదవ తేదీన రాష్ట్ర బంద్కు జేఏసీ తరపున పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్ వ్యక్తుల ప్రయోజనాల కోసం కాదు, మొత్తం రెండున్నర కోట్ల మంది బీసీల ప్రయోజనాల కోసం ఈ బంద్ పెట్టింది. బంద్కు ఇలా మద్దతు తెలపాలని చెప్పి మేము ఇలా మొదట సిపిఐని, సిపిఎంని, తర్వాత టీజేఎస్ని, టీడీపీని, ఆ తర్వాత బీజేపీని, టీఆర్ఎస్ను కలవడం జరిగింది. అన్ని పార్టీలు ఇలా బీసీ బంద్కు మద్దతు తెలపడం జరిగింది. రేపు పొద్దున్నే కాంగ్రెస్ పార్టీని కూడా కలుస్తాం. ఇందులో తెలంగాణ ఉద్యమం సమయంలో అన్ని పార్టీలు ఏకమై తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎట్లయితే కొట్లాడిరో ఇప్పుడు కూడా అన్ని పార్టీల సహకారం తీసుకొని మేము ముందుకెళ్తాం. మాకు ఒక పార్టీ అనుకూలం కాదు, ఇంకొక పార్టీ వ్యతిరేకం కాదు. మా బీసీలకు బంద్కు మద్దతు ఇచ్చేటువంటి ఈ సమయంలో మేము అన్ని అఖిలపక్ష పార్టీలను కలుపుకొని పోవడమే మా యొక్క కర్తవ్యం. అట్లనే బంద్ వంద శాతం సక్సెస్ చేస్తాం. ఇవాళ బంద్ సక్సెస్సే మా ప్రధాన ఎజెండా తప్ప మేము ఈ బంద్ మీద ఎలాంటి రాజకీయం చేయము. ఈ బంద్ గల్లీ నుంచి ఢిల్లీ దాకా సెగబుట్టాలి. ఈ బంద్ బీసీ రిజర్వేషన్ల బిల్లు అసెంబ్లీలో చేసినటువంటి బిల్లు అసెంబ్లీలో చేసినటువంటి చట్టం పాస్ కావాలి. దానికోసమే మా ప్రధాన ఉద్దేశం తప్ప ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చినందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నాం. మాకు కావాల్సింది బంద్ను ఎట్లా సక్సెస్ చేయాలనేదే మా కర్తవ్యం.
అయితే బీసీ రాజ రిజర్వేషన్ ఇచ్చినట్టే ఇచ్చి లాక్కేసుకున్నటువంటి కొంతమంది నాయకులు పి మాధవరెడ్డి గారితో పాటు ఇంకొకరు కూడా పిటిషన్ వేయడము, ఆ పిటిషన్ కారణంగానే కొంచెం క్యాన్సిల్ అవ్వడము, వాళ్ళిద్దరిని ఏదో ఒక పార్టీ నడిపిస్తుందని చెప్పేసి బీసీ నాయకుల్లో చాలా మంది అసహనం వ్యక్తం చేస్తున్నారు. సార్, ఏం చెప్తారు సార్, ఒక పాత్రిక వేదికగా ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు బీసీ రిజర్వేషన్లను గండి కొట్టింది బీసీ రిజర్వేషన్ నోటికాడి ముద్దను గుంజుకొని తినే అన్నంలో మన్ను పోసిందే రెడ్డి జాగృతి.
ఓకే
ఈ రెడ్డి జాగృతి పేరుతోటి బీసీలను అరవై శాతం ఉన్న బీసీలను ఐదు శాతం ఉన్న రెడ్డి సమాజం శాసిస్తుంది.
ఓకే
ఇవాళ ఎవరైతే పిటిషన్ వేసిర్రో ఆ పిటిషన్ మొత్తం వాళ్ళు రెడ్ల ప్రతినిధులు కాదు, ఆ రెడ్డి జాతికి కలంకం తెచ్చినటువంటి వాళ్ళు.
okay
ఇవాళ మేము అంటున్నాం రెడ్లకు నిజంగా మేము బీసీలు చేసిన అన్యాయం ఏంది? వాళ్ళు ఐదు శాతం ఉన్నారు, ఐదు శాతం కంటే డెబ్బై శాతం వాటా ఉంది వాళ్ళు. మేము ఎప్పుడైనా వాళ్ళ వాటాను వ్యతిరేకించలేదే, వాళ్ళకి రావాల్సినటువంటి వాటా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు డెబ్బై శాతం పదవులు అనుభవిస్తున్నారు. ఇవాళ మొత్తం ముఖ్యమంత్రులు వాళ్ళే, అదేవిధంగా మంత్రులు వాళ్ళే, ఎమ్మెల్యేలు వాళ్ళే. ఏ రాజకీయ రంగం చూసినా, ఉద్యోగ రంగం చూసినా, విద్యారంగం చూసినా వాళ్ళు ఐదు శాతం ఉంటే డెబ్బై శాతం ప్రాతినిధ్యం ఉంది. మరి వాళ్ళ వాటా మేము గుంజుకున్నప్పుడు మా వాటాకి ఎందుకు అడ్డం వస్తున్నారని నేను అడుగుతున్నా.
okay
ఇది ధర్మమా, న్యాయమా? అంటే బీసీలు మీకు సేవ చేయాలి, ఉత్పత్తి చేయాలి, మీకు తరతరాలుగా మీకు ఓట్లు వేయాలి, జిందాబాదులు కొట్టాలి, మీ జెండాలు మొయ్యాలి. మీరు ఇచ్చేటువంటి గిఫ్ట్ ఏంది మాకు? మా నోటికాడి ముద్దను లాగేసుకోవడం. మీరు బీసీలు గొర్రెలు కాయాలి, బర్రెలు కాయాలి, బట్టలు వేయాలి, బట్టలు ఉతకాలి, ఇస్త్రీ చేయాలి, శబరాలు చేయాలి, చేపలు పట్టాలి, తాళ్ళు ఎక్కాలి, కళ్ళు గీయాలి. ఇదే వృత్తులలో ఉండు తప్ప మీరు సర్పంచ్ కావద్దు, వార్డు మెంబర్ కావద్దు, కలెక్టర్ కావద్దు, సబ్ కలెక్టర్ కావద్దు, ఎస్ఐ కావద్దు, ఎంఆర్ఓ కావద్దు అని వాళ్ళు కుట్రలు చేస్తారు.
కామారెడ్డి డిక్లరేషన్ ఒక ముఖ్యమంత్రి హోదాలో వచ్చిన తర్వాత కూడా ఒక బీసీ సమాజ వర్గం నుంచి రాలేదు, ఎవరు రాలేదు. ఒక రెడ్డి సమాజ వర్గానికి నుంచి వచ్చిన తర్వాత కామారెడ్డి డిక్లరేషన్ నేను ప్రకటిస్తా without possible of nineteen ninth schedule కాకుండా కూడా ఈ యొక్క హామీలు ఇవ్వడం, ఆ హామీ ఎలా చూస్తారు మీరు?
ఇప్పుడు హామీ ఇవ్వడం అనేది ధర్మమైనది.
ఓకే
మేము అరవై శాతం ఉంటే అరవై శాతం రావాలి రిజర్వేషన్లు, కానీ అరవై శాతం ఉంటే పద్దెనిమిది పద్దెనిమిది శాతం తగ్గి నలభై రెండు శాతం ఇస్తారు. ఇవాళ ఎస్సీలకు ఎస్టీలకు జనాభా ప్రకారం ఉంటుంది, వంద శాతం ఉండాల్సింది. అగ్రవర్ణాలకు జనాభా ప్రకారం ఉంటుంది. మరి బీసీలకు ఎందుకు ఉండదు? బీసీలు ఏం పాపం చేశారు?
ఓకే
బీసీలకు ఉండాల్సి వచ్చినప్పుడు యాభై శాతం కోట కనపడుతుంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పెట్టిన పెంచినప్పుడు మాత్రం ఇవాళ ఏ కోట యా యాభై శాతం కోట మీ కంటికి కనిపించదు.
ఒక తమిళనాడు రాష్ట్రంలో తప్ప మన రాష్ట్రంలో యాభై శాతం మించిన
తమిళనాడులో ఉన్నది అది తెలంగాణలో కావాలి.
ఓకే
తమిళనాడులో కంటే ఎక్కువ జనాభా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. కాబట్టి తెలంగాణలో ఈ రిజర్వేషన్ సాధించే వరకు మా పోరాటం ఉంటుంది. పార్టీలకు ఖచ్చితంగా, జెండాలకు ఖచ్చితంగా అందరం కలుపుకొని మేము ఉద్యమం చేస్తాం.
షెడ్యూల్ తొమ్మిది దాన్ని చేంజ్ చేయకుండా రిజర్వేషన్ ఇవ్వడము సాధ్యం కాదనే విషయం తెలిసినప్పుడు
ఇప్పుడు రిజర్వేషన్ల కోసం ఒకటి న్యాయ న్యాయపరంగా కొట్లాడతాం, రెండు చట్టపరంగా కొట్లాడతాం.
ఓకే
న్యాయపరంగా హైకోర్టులలో, సుప్రీంకోర్టులలో ప్రభుత్వం కొట్లాడుతుంది, మేము కొట్లాడతాం. చట్టపరంగా నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి, లేదంటే రాజ్యాంగ సవరణ చేసి బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి. ఏ దారినైనా ఏ పద్ధతినైనా మా సక్సెస్ అవుతాం అనేది ఆ పద్ధతిలో మేము వెళ్ళిపోతాం. కాబట్టి
సరే, ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి ఇప్పటికే మిమ్మల్ని నలభై రెండు శాతం ఇచ్చారని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. కానీ కేవలం రాజకీయ పరంగానే బీసీలు బాగుపడాలా, విద్య, ఉద్యోగం కావచ్చు, పదోన్నతి కావచ్చు, మెడికల్ సీట్లు, బీటెక్ సీట్లు వంటి ఏం అవసరం లేదని చెప్తున్నారా మీరు ఇండైరెక్ట్?
ఇప్పుడు మేము కొట్లాడేదే విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో.
రాజకీయం మాత్రమే
లే ఇప్పుడు లోకల్ బాడీ ఎన్నికలు ఆగిపోయినాయి కాబట్టి, లోకల్ బాడీ ఎన్నికలు నోటిఫికేషన్ ఇచ్చినాక నామినేషన్లు వేసినాక ఆగిపోయినాయి కాబట్టి మా ప్రధానంగా లోకల్ బాడీ ఎన్నికల మీద కొట్లాడుతున్నాం.
ఓకే
మేము అసెంబ్లీలో బిల్లు ఏది పెట్టారు? విద్యా, ఉద్యోగాల, రాజకీయ రంగంలో పెట్టారు. చట్టం దేని మీద చేశారు? విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగంలో చేశారు. మేము ఈ మూడు మీడియా మీద కొట్లాడుతాం తప్ప రాజీ పడే ప్రసక్తి లేదు. భూకంపం భూకంపం సృష్టించబోతున్నాం బంద్ ద్వారా, తెలుసుకోండి.
ఓకే పద్దెనిమిదో తారీఖు జరగబోయేటువంటి బంధులు ఎవరెవరు మద్దతు ఇచ్చారు, లేదంటే కుల సంఘాలు కావచ్చు, బీసీ మేధావులు, బహుజనులంతా కూడా ఎలా ఉన్నారు?
ఇప్పుడు మా చైర్మన్ గారు చెప్పారు కదా, ఏ పార్టీ పాల్గొంటుంది, ఏ పార్టీ పాల్గొనదు.
Okay
కాబట్టి పార్టీలన్నీ పోటీ పడి మద్దతు ప్రకటించవలసింది, ఇది అనివార్యం.
okay
ఇప్పటికీ అన్ని పార్టీలు ప్రకటించరు, వాళ్ళకి ధన్యవాదాలు. ప్రకటించినటువంటి పార్టీలు కూడా ప్రకటించాలి.
okay
ప్రకటించడమే కాదు, అందులో ప్రత్యక్షంగా పాల్గొనాలి.
okay
పాల్గొని చిత్తశుద్ధితోటి పాల్గొంటేనే వాళ్ళు ప్రకటించినట్టు లెక్క, పాల్గొనకపోతే మాత్రం ఏదో తూతూ మంత్రంగా చేసినట్లు లెక్క అవుతుంది.
okay
కాబట్టి కింది స్థాయిలో ఆ పార్టీలు ఉన్నటువంటి బీసీలు అందరూ విజ్ఞప్తి చేస్తున్నా, మీ అధిష్టానాలు ఇప్పటికే ప్రకటించినాయి, మీరు కార్యరంగంలోకి దిగండి.
okay
బంద్ జరిగేది మన బిడ్డల భవిష్యత్తు కోసము.
B
కాబట్టి ఖచ్చితంగా బంద్లో అన్ని రాజకీయ పార్టీల బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, అగ్రకుల పేదలందరూ పాల్గొని తమ నిరసన వ్యక్తం చేయాలి.
జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక బీసీల మద్దతు ఏ వైపు ఉంటుందంటే మీ మాట ఏంటి సార్?
అది తర్వాత చెప్తాం.
మద్దతు
ఇది ఇది డైవర్ట్ అవుతుంది, ఎందుకంటే జూబ్లీ హిల్స్ అనేది పద్దెనిమిదో తారీఖు తర్వాత పంతొమ్మిదో తారీఖు నాడు అప్పుడు ప్రెస్ మీట్ పెట్టి చెప్తాం.
అంటే ఇప్పటికే బీ బీజేపీ నుంచి రెడ్డి సామాజిక వర్గాన్ని కావచ్చు, బీఆర్ఎస్ నుంచి కేవలం కాంగ్రెస్ మాత్రమే యాదవ్ సామాజిక వర్గానికి ఇచ్చినటువంటి మీ మద్దతు ఏ వైపు ఉంది?
ఇంకా ఇప్పుడు దాని గురించి మాట్లాడద్దు, దాని గురించి ఇప్పుడు మా సిద్ధాంతం ఏంది, బీసీకి ఎవరికి ఇస్తే వాళ్ళకే మద్దతు ఇస్తాము.
ఓకే
ఇంకా ఇంకో రెండో మాట లేదు.
ఓకే
బీసీకి ఎవరు ఉంటే వాళ్ళకే మద్దతు, ఏ పార్టీ అయినా సరే.
ఏ పార్టీ అయినా. Okay
BC బిడ్డ ఎక్కడ నిలబడితే అక్కడ మద్దతు ఇస్తాం, ఎక్కడ నిలబడితే అక్కడ గెలిపించుకుంటాం.
okay
అదే మా విధానం.
thank you sir.
Thank you.
Right, ఇది పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో రానున్న బీసీలకు నలభై రెండు శాతం ఇచ్చినట్టే ఇచ్చి నోటికాడ ముద్దం లాగేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఏ పార్టీనన్నా కూడా ఉపేక్షించేది లేదంటూ కూడా చెప్తున్నారు. మరీ ముఖ్యంగా ఇటు తెలంగాణ హైకోర్టుతో పాటు ఇటు గవర్నర్ కిందికి ఉన్నటువంటి ఆ ఫైళ్ళను కూడా మూవ్ అప్ చేయకుండా, లేదంటే రాష్ట్రపతికి పంపకుండా కాలయాపన చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి త్వరలో మేము బుద్ధి చెప్తామంటూ కూడా చెప్పగానే చెప్పారు. మరీ ముఖ్యంగా ఉప ఎన్నికకు సంబంధించినటువంటి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి కేవలం బీసీలకు ఎవరైతే టికెట్ ఇస్తారో వాళ్ళకి సంపూర్ణంగా ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా మా యొక్క మద్దతు ఉంటుంది. అది కాంగ్రెస్ అని తేల్చి చెప్పేసినటువంటి బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ అని చెప్పొచ్చు. రానున్న పద్దెనిమిదో తారీఖు జరిగేటువంటి బంద్ను, బీసీల బంద్ కొరకు దాదాపు నలభై రెండు శాతం రిజర్వేషన్ పోరాటం చేసినటువంటి ప్రతి ఒక్క కుల సంఘ నాయకులు కావచ్చు, బీసీ సంఘ నాయకులు కావచ్చు, మేధావులు, ఉద్యోగులంతా కూడా నల్ల బ్యాడ్జితోని ఆఫీస్కి వెళ్ళి మధ్యాహ్నం పూట వచ్చి అక్కడ ఉన్నటువంటి జరిగేటువంటి కేంద్రీకృతమైనటువంటి సిటీలలో కావచ్చు, టౌన్లలో పాల్గొనాలంటూ కూడా ఇక్కడ నుంచి పిలుపునివ్వడం అయితే జరుగుతూ ఉంది.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.